సాధించాం, సాధించాం. ఎమ్మార్పీఎస్ పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి సామయ పరంతు మంద. ఎమ్మార్పీఎస్ స్థాపించి నేటికి 31 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా, అదే సమయంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు ఈరోజే కాబట్టి రెంజల్ మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ఎమ్మార్పీఎస్ జెండాను, మాదిగల ఆత్మగౌరవం పతాకమైనటువంటి ఎమ్మార్పీఎస్ జెండాను ఎగురవేయడం జరిగింది. మరియు నేటికి 31 సంవత్సరాలు కూడా సుదీర్ఘంగా ఎమ్మార్పీఎస్ రిజర్వేషన్ల కోసం పోరాడి వాటి యొక్క ఫలితాలను సాధించి పెట్టిన ఘనత గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికే దక్కుతుంది. అదే సమయంలో ఎంఆర్పిఎస్కు ఉద్యమానికి అండగా ఉన్నటువంటి అందరికి కూడా, మరియు అదే సమయంలో రాజకీయంగా వర్గీకరణకు మద్దతు ఇచ్చినటువంటి పాలకులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ఎమ్మార్పీఎస్ తరపున సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజుతో మా మాదిగల యొక్క కళ సాకారమైంది. అదే సమయంలో మాదిగ మాదిగ ఉపకులాలు కూడా ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణను ఉపయోగించుకుంటూనే కూడా పై స్థాయికి రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏదైతే మందకృష్ణ మాదిగ గారికి ఈ యొక్క ప్రజా వ్యవహారాల్లో కూడా పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. అందుకు గాను కూడా అన్నగారికి రెంజల్ మండల కేంద్రం నుంచి ఎమ్మార్పీఎస్ పక్షాన ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ నుంచి ఆగిపోదు, మరి ఇక్కడ నుంచి కూడా సంబంధ వర్గాల పక్షాన వారికి అన్యాయం జరిగితే కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వారి పిలుపు మేరకు ఎమ్మార్పీఎస్ ఉద్యమిస్తుందని చెప్పేసి స్పష్టం చేస్తా ఉన్నాము.